Family and friends నాతో మరీ మరీ చెప్పి చేయించుకునే డిష్ మటన్ మసాలా ఫ్రై చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఇంకో స్పెషాలిటీ అంటే టూ డేస్ వరకు నిలువ ఉంటుంది. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మటన్, దాల్చిన చెక్క, లవంగము, మిరియాలు, కొబ్బరి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. క్వాంటిటీస్ అనేది పైన చెప్పాను. దాంట్లోనే మరి ధనియా పొడి వేసేసి దాన్ని కూడా మిక్సీ పట్టుకొని మటన్లో ఇలా వెంపేసుకోవాలి. దాంట్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా ఉప్పు, కలుపునే యూస్ చేస్తాను నేను. తర్వాత కారము, పసుపు, మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. తర్వాత వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఆ జార్లోనే మసాలాని నేను వేస్ట్ చేయకుండా వేసుకున్నాను. దీన్ని బాగా కలుపుకొని ఈ విధంగా మీకు కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. సెవెన్ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇంత కొంచెం గ్రేవీ ఉంటే గనక ఈ విధంగా మనము ఉడికించుకొని పక్కన తీసుకోవాలి. ఇందులో వేరే కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోవాలి. Three to four tablespoon వరకు ఆయిల్ వేసుకొని ఈ గ్రేవీని వంపుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా ఉంటుందండి. మీరు ఫుల్ వీడియో చూడండి, ఒక్క లైక్ అయితే వేసేసుకోండి, బాలే ఉంటుంది ఈ ఫ్రై. లైక్ అయితే కంపల్సరీ చేస్తారు. ఈ డిష్ కనుక చేసుకొని తిని ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అంత బాగుంటుంది. రోటీ, పప్పు చారులోకి, ఇంకా అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందా like and share and subscribe.